Friends, welcome back to our channel. Tata Motors ఎప్పుడూ ప్రజల అవసరాలను, ప్రయాణపు భద్రతను దృష్టిలో ఉంచుకుని వాహనాలను రూపొందిస్తూ వస్తోంది. అలాంటి టాటా బ్రాండ్ నుంచి ఎన్నో ఏళ్ల క్రితమే మనకు పరిచయమైన, మామూలు కుటుంబాల నుంచి ఆర్మీ దాకా విశ్వసనీయంగా ఉపయోగించిన వాహనం టాటా సుమో. కొన్ని సంవత్సరాల పాటు మార్కెట్కు దూరంగా ఉన్న ఈ క్లాసిక్ ఎస్యూవీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మరింత ఆధునిక రూపంతో కొత్తగా వచ్చిన two thousand twenty five Tata సుమోలో సాధారణంగా మనం ఆశించే అన్ని ఆధునిక ఫీచర్లు ఉన్నాయి. పాత మోడల్లో ఉన్న బలమైన బాడీ స్ట్రక్చర్కి తోడు ఇప్పుడు మరింత స్టైలిష్ డిజైన్, రోడ్డుపై స్టేటస్ చూపేలా ఉండే బయటి రూపం కనిపిస్తుంది. ముందు భాగంలో భారీ గ్రిల్, కొత్త స్టైల్కు తగిన ఎల్ఈడి హెడ్ లైట్స్ మరియు కాస్త ఎత్తుగా కనిపించే డిజైన్ దానిని క్లాస్ వాహనంగా చూపిస్తూ ఉన్నాయి. చూడగానే ఇది సాధారణ ఎస్యూవీ కాదని స్పష్టమవుతోంది. బాహ్యంగా దాని బలము, ఆకర్షణ రెండు కలిపి మంచి ప్రభావాన్ని చూపించేలా టాటా డిజైన్ చేసింది. వస్తే టాటా చాలా పెద్ద మార్పులు చేసింది. ఇంటీరియర్ పూర్తిగా ఆధునికమైన టచ్తో వచ్చిందంటే అతిశయోక్తి కాదు. Touch screen infotainment system, Apple CarPlay, Android Auto, cruise control, automatic air conditioning వంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. సీట్ల డిజైన్ మరింత కంఫర్ట్తో ఉండేలా మారింది. చాలా స్పేస్ ఉన్న క్యాబిన్, అన్ని వయసుల వారికి సరిపోయేలా సౌకర్యం కలిగించే సీటింగ్ టాటా చూపించింది. భద్రత పరంగా కూడా ఈసారి మరింత కేర్ తీసుకున్నారు. కొత్త టాటా సుమోలో dual air bags, E B D, A B S, reverse parking sensors, ఇటువంటి రివర్స్ కెమెరా, హిల్ అసిస్ట్ వంటి భద్రతా లక్షణాలు ఉన్నాయి. ఇది కేవలం రోడ్డుపైనే కాదు, కొండ ప్రాంతాల్లో కూడా సురక్షిత ప్రయాణం అందించేలా రూపొందించబడింది. టాటా ఇప్పుడు బిల్ట్ క్వాలిటీకి ప్రసిద్ధి. అలాగే ఈ మోడల్లో కూడా అది స్పష్టంగా కనిపిస్తుంది. ఇంజిన్ పరంగా చూస్తే ఇందులో two point two litre diesel engine ఉండబోతోందన్న వార్తలు వస్తున్నాయి. ఇది బిఎస్ సిక్స్ ఫేజ్ టూ ప్రమాణాలకు అనుగుణంగా ఉంటుంది. టార్క్, పికప్, మైలేజ్ అన్నింటిలోనూ మంచి బ్యాలెన్స్ ఉంటుంది. సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈసారి మాన్యువల్తో పాటు ఆటోమేటిక్ గేర్ బాక్స్ కూడా రావచ్చని అంచనాలు ఉన్నాయి. ధర విషయానికి వస్తే టాటా సుమో బేసిక్ వేరియంట్ ధర దాదాపుగా పది లక్షల నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఫీచర్స్, వేరియంట్ల ఆధారంగా ఇది పద్నాలుగు నుంచి పదిహేను లక్షల వరకు ఉండొచ్చు. ఈ ధరకు ఈ స్థాయి ఫీచర్లు, అంత బలమైన కన్స్ట్రక్షన్, దేశీయ అవసరాలకు తగ్గట్టు ఉండే ఎస్యూవీ ఇప్పుడు మార్కెట్లో రేర్గా మారింది. అందుకే కొత్తగా వాహనం కొనాలని భావిస్తున్న వారు దీన్ని ఒక సరైన ఎంపికగా తీసుకోవచ్చు. మొత్తంగా చెప్పాలంటే two thousand twenty five Tata Sumo ఒక కొత్త చరిత్రను రాయబోతోంది. కేవలం పాత రోజుల జ్ఞాపకమే కాదు, నేటి అవసరాలకు సరిపోయేలా పునర్నిర్మితమైన ఎస్యూవీ. ఇది కుటుంబ ప్రయాణాలకైనా, అవుట్డోర్ అడ్వెంచర్లకైనా, రఫ్ రోడ్లకైనా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.